Andhra Pradesh రాజకీయాల్లో అరుదైన దృశ్యం. గోవా గవర్నర్గా నియమితులైన పూసపాటి అశోక్ గజపతిరాజుకు వామపక్షం నుంచి కాదు, ప్రత్యర్థి వైసీపీ నుంచే ప్రశంసల జల్లులు కురిసింది. నల్లిమర్ల వైసీపీ ఇన్ఛార్జ్ బడ్డుకొండ అప్పలనాయుడు స్వయంగా గజపతిరాజు నిజాయితీ, రాజకీయ విలువలను ప్రశంసిస్తూ బీజేపీకి కృతజ్ఞతలు తెలిపారు. ఏ జన్మలోనో పుణ్యం చేసిన వారు గజపతిరాజు అంటూ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. ఎమ్మెల్యే, ఎంపీ, కేంద్ర మంత్రిగా తనదైన ముద్ర వేసిన అశోక్ గజపతిరాజు ఎన్టీఆర్, చంద్రబాబు వంటి నాయకులతో పాటు పనిచేసిన అనుభవం ఉంది. గవర్నర్ పదవి రావడం అంటే అనూహ్యమేమీ కాదు, కానీ అది వచ్చిన విధానం, వచ్చిన తర్వాత విపక్ష నాయకుల నుంచి వచ్చిన అభినందనలు మాత్రం సర్వత్రా ఆశ్చర్యం కలిగిస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తన స్థానంలో కుమార్తె అదితిని బరిలోకి దింపిన అశోక్ గారు ఇప్పుడు గవర్నర్గా పాలనా బాధ్యతలు స్వీకరించనున్నారు. ఈ పరిణామం గవర్నర్ నియామకాల నేపథ్యంలో రాజకీయ సమీకరణాల్లో ఏవైనా సంకేతాలా అన్నది వేచి చూడాల్సిందే.